హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నాం. చెప్పాను కదండి మా చిన్న అమ్మాయి బర్త్డే అని. ఆ అమ్మాయి బర్త్డేకి నైట్ కేక్ కట్ చేసేదండి వీడియో. నేను చాలా వీడియో అయితే స్కిప్ చేసి మరీ వీడియో తీస్తున్నానండి. అది మా బావగారు మనవడండి, మా తోటికోడలు గారు అబ్బాయి మనవడు. ఓకేనండి, నేను మా ఆయన మా పిల్లలిద్దరు. కేక్ కటింగ్కి వాడు అయితే రెడీ అయ్యాడండి. ఓకేనా ఫ్రెండ్స్, కేక్ కటింగ్ అయితే ఇలా జరుగుతుంది. అందరూ పిల్లలందరూ వస్తారండి. పిల్లలందరూ వచ్చి కేక్ అయితే మా అమ్మాయికి పెడతారు. అదిగండి కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. పిల్లలు ఆ పిల్లలు పెడితే ఎంత సంతోషంగా ఉంటుందో కదండి. మీకు చెప్పాను కదండి, ప్రతి వీడియోని చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరికీ ఆ పిల్ల అంటే చాలా ఇష్టం అన్నమాట, మా చిన్న అమ్మాయి అంటేనే. అటు చూడండి ఎంత ఉన్నాడో, ఆడు కూడా కేక్ కట్ అవుతాను అన్నాడు. మొత్తం పిల్లలందరూ వచ్చారండి. కేక్ అయితే పెడుతున్నారు పిల్లలకి. ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళందరూ మా ఇంటి పక్కన అమ్మాయి పిల్లలు. ఫోటో దిగలేదని మళ్ళీ ఫోటో తీయడానికి వచ్చారు, ఫోటో తీస్తున్నారండి. మా పెద్ద బావగారు వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి అండి. అమ్మాయి వాళ్ళైతే సెల్ఫీ దిగుతున్నారు. ఇదిగోండి వాళ్ళ అబ్బాయే మా మనవడు, మా పెద్ద బావగారు వాళ్ళ అమ్మాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో మీకు ఆల్రెడీ లాంగ్ వీడియో ఒకసారి వీడియోలో చెప్పానండి, ఇది మా అమ్మాయి బర్త్డే వస్తుంది కుడతాను సారీ అని. అదైతే డ్రెస్ అండి, అది నేను కుట్టింది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ అందరికీ చాక్లెట్లు బిస్కెట్లు కేక్ అయితే పెడుతుందండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. పిల్లలకి అదొక ఆనందం అలా చేసుకుంటే. అందుకని ఇంకా ఎప్పుడు అలాగే చేస్తామండి పుట్టినరోజు.
ఆ లాంగ్ ఫ్రాక్ అయితే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అదైతే నేనే కుట్టాను. కొన్ని ఫొటోస్ అయితే దిగా దిగింది. ఇది నేను, మా ఆయన, మా మనవడు, మా అమ్మాయిలు ఇద్దరూనండి. ఇది ఇదేమో షాపింగ్కి ఎలాగా వెళ్ళాం కదా, అందులో తీసుకున్నామని చెప్పాం కదా, చూపించాను కదండి. ఇది కూడా వీడియోలో పెట్టాను. ఆ రోజు ఉదయం నిన్న ఉదయం మట్టుకు వేసుకున్న డ్రెస్సులు మాట అండి ఇది డ్రెస్సు. ఈవినింగ్ ఏమో నేను కుట్టిన డ్రెస్ అయితే వేసుకున్నాను friends. Okay friends, bye. Support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.